హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో సీనియర్ సిటిజన్లకు కేంద్రం కొత్త పథకం అయితే తీసుకుని రావడం జరిగింది. సో ఆ పథకానికి అర్హతలు ఏంటి, ప్రయోజనాలు ఏంటి అన్న తాజా దరఖాస్తు ప్రక్రియ కూడా ఎలా అన్న పూర్తి తాజా సమాచారాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం వృద్ధుల విషయంలో ప్రత్యేక ఫోకస్ పెడుతోంది. ఎందుకంటే ఇప్పటి నుంచి ఇండియాలో ముసలివారి సంఖ్య పెరిగిపోతూ 2047 నాటికి బాగా ఎక్కువగా ఉంటారనే ఆలోచనలో కేంద్రం ఉంది. అందువల్ల ముసలివారికి వీలైనంత ఎక్కువ ప్రయోజనాలు కల్పించాలనుకుంటోంది. అందులో భాగమైన ఈ పథకం వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. తల్లిదండ్రులను చూసుకోవడం పిల్లల బాధ్యత. కానీ ఈ రోజుల్లో చాలామంది ముసలివారైన పేరెంట్స్ని పట్టించుకోవట్లేదు. అలాంటి సమయంలో వారికి ఆసరా లేకుండా పోతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని సీనియర్ సిటిజన్లకు సరైన ఆరోగ్యం, జీవితంతో పాటు సామాజిక ఆర్థిక భద్రతను అందించడానికి కేంద్ర ప్రభుత్వం అటల్ వయో అభ్యుదయ యోజన AVYAYను ప్రారంభించింది. ఈ పథకం ద్వారా వృద్ధులను కేంద్రం ఆదుకుంటుంది. వారికి ఆరోగ్య సేవలు కూడా అందిస్తుంది. దేశంలో 60 ఏళ్ళు దాటిన వారి కోసం కేంద్ర ప్రభుత్వం అటల్ వయో అభ్యుదయ యోజనను ప్రారంభించింది. ఇది ప్రజా సంక్షేమం. దీని కింద సీనియర్ సిటిజన్లకు ఆహారము, ఆరోగ్య సేవలు, వినోద సేవలు, సామాజిక సేవలు అందిస్తుంది. ఆర్థిక సాయం కూడా చేస్తుంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జూలై 23, 2024 మంగళవారం సాధారణ బడ్జెట్ను సమర్పించారు. అందులో వృద్ధుల కోసం అటల్ వయో అభ్యుదయ యోజనకు 279 కోట్లు కేటాయించారు. దేశంలోని వృద్ధులకు వైద్య సదుపాయాలు కల్పించడంతో పాటు వృద్ధాశ్రమాలను అప్గ్రేడ్ చేయడం, వయోశ్రీ పథకం కింద వృద్ధులకు అవసరమైన కళ్ళద్దాలు, వాకింగ్ స్టిక్కులు, వినికిడి యంత్రాలు వంటి పరికరాలు ఇవ్వడం కోసం ఈ మొత్తాన్ని అయితే ఖర్చు చేస్తారు. అటల్ వయో అభ్యుదయ యోజన ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. దేశంలోని సీనియర్ సిటిజన్లకు సహాయం చేయడానికి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అటల్ వయో అభ్యుదయ యోజన ప్రారంభించారు. ఈ పథకం ద్వారా భారతీయ వృద్ధులందరికీ కూడా ఆహారము, నీరు, ఆరోగ్యం, వినోదం, సంరక్షణ మొదలైనవి ప్రాథమిక అవసరాలు అందిస్తారు. ఈ పథకం కింద దేశంలోని అన్ని రాష్ట్రాల్లో వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేస్తారు. వృద్ధుల చికిత్స కోసం దేశంలోని అన్ని రాష్ట్ర రాజధానులలో సంరక్షణ కేంద్రాలు స్థాపిస్తారు. ఈ పథకాన్ని నిర్వహించేందుకు జాతీయ హెల్ప్ లైన్ను అయితే ఏర్పాటు చేస్తారు. అటల్ వయో అభ్యుదయ యోజన పొందేందుకు అర్హతలు ఇప్పుడు తెలుసుకుందాము. అటల్ వయో అభ్యుదయ యోజన కింద దరఖాస్తు చేయడానికి దరఖాస్తుదారు తప్పనిసరిగా భారతదేశ పౌరుడై ఉండాలి. దరఖాస్తుదారుని వయసు 60 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువే ఉండాలి. పిల్లలు లేని నిరుపేద వృద్ధులు, లేదా వృద్ధులు, పిల్లలు ఉంటే వారి ఇళ్ళ నుంచి బయటకు పంపేసిన వారు ఈ పథకానికి అర్హులు. ఈ పథకం కింద సీనియర్ సిటిజన్లు, వృద్ధ మహిళలకు ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. అటల్ వయో అభ్యుదయ యోజన కోసం అవసరమైన పత్రాలు. ఈ పథకం కోసం ఆదాయ ధృవీకరణ పత్రము, ఆధార్ కార్డు, ప్రాథమిక చిరునామా రుజువు, అలాగే ఆరోగ్య సమాచార పత్రాలు అవసరమవుతాయి. ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పథకాన్ని ఇటీవలే ప్రారంభించడం వల్ల ప్రస్తుతం ప్రత్యేక పోర్టల్ తయారీ దశలో ఉందని సమాచారము. త్వరలోనే ఈ పోర్టల్ అమల్లోకి రానుంది. అది వచ్చాక అందులో దరఖాస్తు చేసుకోవచ్చు. మరే మార్గంలోనూ దరఖాస్తు ప్రక్రియ లేదు. ప్రత్యేక పోర్టల్ రాగానే ఆ విషయాన్ని తప్పక అయితే మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుందండి. Thank you for watching this video.